శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ 55వ భాగము. మరునాడు రాముడు సభామంటపంలో కూర్చుని ఉన్నాడు. ఆ సభకు అనేక మంది వచ్చారు. మహామునులు, రాజులు, పండితులు, పౌర సంఘముల అధ్యక్షులు, విద్యావేత్తలైన బ్రాహ్మణులు, సంగీత జ్ఞానము కలవాళ్ళు, సంగీతము మీద ఆసక్తి కలవాళ్ళు, గాంధర్వ శాస్త్రంలో నిష్ణాతులైన వాళ్ళు, ఛందోబద్ధంగా కవిత్వము చెప్పగలిగిన వాళ్ళు, సర్వజ్ఞానము కలవాళ్ళు, జ్యోతిష్య శాస్త్రములోను అలంకార శాస్త్రములోను నిపుణులు, కావ్యరచనలో దిట్టలు, బహుభాషా ప్రవీణులు, మనస్తత్వ శాస్త్రవేత్తలు, వర్తకులు, లౌకికులు, న్యాయశాస్త్ర ప్రవీణులు, ఇతర శాస్త్రముల యందు జ్ఞానమును సముపార్జించిన వారు, పురాణములు చదివినవారు, వేద పండితులు, చిత్రకళలో ప్రవీణులు, నృత్య గానముల యందు ఆసక్తి ఉన్నవారు, నీతి శాస్త్రవేత్తలు, వేదాంత అర్థములను విశదీకరించి చెప్పగలిగిన నిష్ణాతులు, ఇంకా ఇతర మేధావులు ఆ సభను అలంకరించి ఉన్నారు. కుశలవుల రామాయణ కావ్యగానాన్ని నిండు సభలో రాముడు విన్నాడు. ఆ చిన్ని బాలలిద్దరూ సంగీతబద్ధంగా పాడుతున్న గానాన్ని విని ముగ్ధుడయ్యాడు రాముడు. వీణలు వాయిస్తూ కుశలవులు సంగీత ప్రమాణములు తప్పకుండా పాడుతుంటే రాముడు చాలా కుతూహలంగా విన్నాడు. ఆ సభలోని వివిధ శాస్త్రములలో నిష్ణాతులందరూ కుశలవుల గానానికి ముగ్ధులయ్యారు. ఎంతసేపు విన్నా వారికి తృప్తి కలగడం లేదు. కానీ ఆ సభలో ఉన్న వారందరికీ ఒకే ఒక విషయం ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంది. కుశలవులిద్దరూ అచ్చు రాముని ప్రతిబింబముల మాదిరి ఉన్నారు. కుశలవులు కనుక నారబట్టలు జటాజూటములు ధరించకపోతే అచ్చం రాముని మాదిరే ఉన్నారు. రామునికి ఆ బాలురకు ఏమీ భేదము కనిపించడం లేదు. అది ఎలా సాధ్యం అన్నది వారి మనస్సులో మెదులుతున్న ప్రశ్న. ఇంతలో రామాయణ కథాగానంలో మొదటి 20 సర్గలు పూర్తయ్యాయి. వాల్మీకి చెప్పినట్టు 20 సర్గలు పూర్తి కాగానే కుశలవులు రామాయణ కావ్యమును గానం చేయడం ఆపారు. ఇంతలో సూర్యుడు అస్తమించాడు. రాముడు లక్ష్మణుని చూసి ఇలా అన్నాడు: లక్ష్మణ, ఈ మునికుమారులకు 18,000 బంగారు నాణెములను, ఇంకా వారికి ఏమి కావాలంటే దానిని వారికి ఇమ్ము అని ఆదేశించాడు. రాముని ఆదేశం ప్రకారం లక్ష్మణుడు వారికి బంగారు నాణెములు ఇచ్చాడు. కానీ వారు తీసుకోలేదు. మేము మునికుమారులము, అడవులలో కందమూలములు తినువారుము, మాకు ఈ బంగారం ఎందుకు? దీనితో మేమేమి చేసుకుంటాము అని అన్నారు.
బంగారమిస్తుంటే వద్దనే వాళ్ళను చూసి రాముడు సభాసదులు ఆశ్చర్యపోయారు. రాముడు కుశలవులను చూసి ఇలా అన్నాడు: బాలలు, మీరెవరు? ఈ కావ్యమును ఎవరు రచించారు? ఆయన ఎక్కడుంటారు? ఆయన దేశమేది అని అడిగాడు. కుశలవులు రామునికి ఈ విధంగా సమాధానమిచ్చారు. రాజా, ఈ కావ్యమును రాసిన వారు వాల్మీకి మహర్షి. ఈ యజ్ఞమునకు వారు కూడా వచ్చారు. ఇది తమరి యొక్క కథ. దీనిని వాల్మీకి మహర్షి 24,000 శ్లోకములలో రచించారు. ఇందులో 100 ఉపాఖ్యానాలు ఉన్నాయి. ఈ రామాయణ కావ్యంలో 5 కాండములు ఉన్నాయి. ఉత్తరకాండతో సహా 6 కాండములు ఉన్నాయి. ఈ 6 కాండములలో 500 సర్గలు ఉన్నాయి. ఈ కావ్యమునకు నాయకుడు రాముడు, అంటే మీరే. మీ జీవితము ఎంతవరకు ఉందో అంతవరకు ఉన్న కథ ఈ రామాయణ కావ్యంలో రాయబడింది. తమరికి వినవలెనని కోరిక ఉంటే ఈ యజ్ఞము జరుగుతున్న సమయంలో తమ్ముళ్లతో సహా ఈ రామాయణ కావ్యమును సభాసదులందరితో కలిసి వినండి. మేము గానం చేయడానికి సిద్ధంగా ఉన్నాము అని అన్నారు. దానికి రాముడు సమ్మతించాడు. సాయంత్రం కావడంతో కుశలవులు వాల్మీకి వద్దకు వెళ్ళారు. రాముడు కూడా యజ్ఞశాలకు వెళ్ళాడు. శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ 55వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.